జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. మనిషిని సర్వనాశనం చేసేదానికి, మనిషి పూర అధపతనం పోయేదానికి, మనిషి పాతాళంకు పోయేదానికి మనకి ఏ శత్రు అవసరం లేదు. మన కోపం అనే మన లోపల ఉన్న ఒక శత్రు మమ్మల్ని సర్వనాశనం చేసేస్తుంది. సుమతి శతకంలో ఇదే వస్తుంది. తన కోపమే తనకి శత్రు, తన శాంతయే తనకి రక్ష, దయ చుట్టుంబై తన సంతోషమే స్వర్గమై, తన దుఃఖమే నరకమై అండ్రు సుమతి. సుమతి శతకంలో ఇది ఒకటి వస్తుంది. మీ కోపము కంట్రోల్లో ఉండాలి. మీ కోపము ఉద్వేగము చాలా హై మెట్టుకు పోతే సర్వనాశనం అయిపోతారు. మెడికల్ సైన్స్ చెప్తుంది, కామ క్రోధ లోభ మోహ మద మత్సర ఆరు ఉండవి. అవి ఒక్కొక్కటి నుంచి డియోడినల్ పెప్టికల్ అల్సర్స్ అయితే లోపల ఆ పుండ్లు అవుతాయి. అది పుండ్లు. ఇది ఎక్కడ ఏది కోపం ఎక్కుంటే, ఉద్వేగం ఎక్కుంటే, అహంకారం ఎక్కుంటే, ఒకటి ఒకటి ఏదేది ఎక్కువ ఉంటుందో ఆ దాని నుంచి మీ స్టమక్లో ఆ రీతి అల్సర్స్, డియోడినల్ పెప్టికల్ ఏదో పేరు, ఐదారు పేర్లు వాళ్ళ సైన్స్ చెప్తుంది. ఆ అల్సర్స్ అయి పుండ్లు అయి చచ్చిపోతారు. కాబట్టి శాంతంగా ఉండండి. రోజు బయటికి పోతాము, ఆఫీసులకు పోతాము, ట్రాఫిక్లో పడతాము, ఏదో వెహికల్ నడిపేటప్పుడు ప్రతి ఒక్కటి సమస్యలు వస్తూ ఉంటవి. ఎక్దమ్ ఉద్వేగమై, ఎక్దమ్ కోపమై, ఎక్దమ్ కొట్టనీకి పోయేది, ఎక్దమ్ ఆవేశమయ్యేది, ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది, అది మా బీపీ ఎక్కువవుతుంది, మా శరీరం మీద ప్రభావం చేస్తుంది. దాని నుంచి ఎదురు వ్యక్తికి ఏమీ కాదు. మీ సర్వనాశనంకి మూల కారణం మీ కోపము, మీ శత్రువే మీకు కా కోపము. కాబట్టి కోపాన్ని నియంత్రించు, కోపాన్ని జయించు, ప్రశాంతంగా ఉండు అని మన పెద్దలు చెప్తారు. మా దగ్గర నాకు ఒక అనుభవం చిన్నది. ఒక ఆయన మర్డర్ జరిగింది ఇక్కడే. ఆయన ఒక దగ్గర ఒక పది ఎకరాల చేను తీసుకున్నాడు. ఆ వ్యక్తికి ఇంకా పైసలు మొత్తం ముట్టింది, రిజిస్ట్రేషన్ చేయాలి. ఆయన ఇంకొక ఇరవై వేలు అడుగుతున్నాడు ఎక్కువ. ఇయ్యలేదు ఈయన. ఎందుకు ఇవ్వాలి, మొత్తం పైసలు ముట్టిన రిజిస్ట్రేషన్ చెయ్యి, నేను చేస్తలేను, ఇరవై వేలు ఇస్తే చేస్తా. ఆహో అట్లనా అని బెదిరిద్దామని ఒక గొడ్డలు తీసుకొని నిలబడ్డాడు ఆయన వచ్చే తోవకి. జరిగిన ఘటన, నిజంగా జరిగిన ఘటన. నిలబడితే ఆయన వస్తున్నాడు, చూసిండు, ఇట్లా బెదిరించిండు. ఆయన ఏమన్నాడు ఏమన్నాడు, ఎడకేసిండు, ఇక్కడ గొంతు కట్ అయిపోయింది, చనిపోయిండు. తర్వాత ఆయన బెయిల్లో వచ్చినప్పుడు నేను ఆయన అడిగిన, ఎందుకయ్యా ఇంత ఒక ఇరవై వేలు ఇచ్చింటే సరిపోయేది కదా, ఏదో ఒకటి అయిపోతుండే. ఈరోజు నీ పిల్లలు అనాథలైపోయి, చేను అయితే నీకు రాదు, జైలు అవుతుంది, లైఫ్ అవుతుంది, జైల్లో ఉంటావు కదా అంటే ఆయన చెప్పిన మాటలు, తాత నేను కొట్టాలని పోలేదు, నేను ఆయన చంపాలని పోలేదు, బెదిరియాలే ఏదో ఒక సెకండ్ అని అనుకున్నా. ఎప్పుడు నాకు ఆ ఉద్వేగం వచ్చిందో, ఎప్పుడు ఆ కోపం వచ్చిందో, ఎప్పుడు లోపల నుంచి ఆవేశం వచ్చిందో, ఎప్పుడు ఆయనకి మెడకేశానో నాకు జ్ఞాపకం కూడా లేదు. అది చేయాలనే ఉద్దేశంతో పోలేదు, కొట్టాలనే ఉద్దేశంతో పోలేదు. ఒక సెకండ్లో నాకు ఆ కోపం నెత్తికెక్కింది, పట్న కొట్టేసిన చచ్చిపోయాడు.
చూడండి, ఒక్కొక్క సెకండ్లో ఈ ప్రమాదం అవుతుంది. ఒక్క సెకండ్ కోపం కంట్రోల్ కాకుంటే మనిషి సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి కోపం నుంచి జయించాలి, కోపం కంట్రోలింగ్గా పెట్టుకోవాలి. ప్రతి దానికి అంత కోపం ఉద్వేగం అయ్యేది అవసరం లేదు, శాంతంగా ఉండాలి అనే దానికి ఈ కథ ఒకటి కారణం. కృష్ణ మళ్ళీ కరుణకు కూడా ఒక సందర్భంలో ఆ ఉద్వేగం కోపం నుంచి కర్ణుడు ఏం చేసిండు, అప్పుడు ఆయన కృష్ణుడు కర్ణునికి చెప్తాడు, రా నీవు జ్యేష్ఠ కుంతి పుత్రుడు రా అంటే, లేదు లేదు కృష్ణ, నాకు ఆవేశం ఉంది, నాకు కోపం ఉంది, నన్ను ఆ మా తల్లి నన్ను చాటలో విడిచిపెట్టింది సముద్రం నదిలో, నాకు విద్య నేర్పలేదు, ద్రౌపది సమయంలో నన్ను క్షత్రియుడు కాదని అక్కడ కూడా అవమర్యాద జరిగింది, అప్పుడు అంగరాజుని చేసిండు నన్ను దుర్యోధనుడు, నాకు ఇంత కోపం వస్తుంది, నాకు ఇప్పటికి కూడా మై అంత రోమాంచనం అవుతుంది జ్ఞాపకం చేసుకుంటే, ప్రతి దాన్ని నేను ఇప్పటికి కూడా జ్ఞాపకం పెట్టుకుని కావాలని నేను దుర్యోధన సపోర్ట్ చేస్తున్నా అని ఆ కోపంని జ్ఞాపకం పెట్టుకున్నాడు, ఆ కోపంని ఉద్వేగం నింపుకున్నాడు మనసంతా. అదే కృష్ణుడు చెప్తాడు, అయ్యా నీకంటే ఎక్కువ కష్టాలు నేను పడ్డా, నీకంటే ఎక్కువ సమస్యల్లో నేను ఉన్నా, అయితే నేను దాన్ని అన్ని మర్చిపోయినా, నేను ఇప్పుడు ముందర చూస్తున్నా, వెనకిది చూడటం లేదు. నా జన్మం జైల్లో అయింది, పుట్టినరోజే మా తండ్రి తెచ్చి నన్ను ఇడిచిపెట్టింది ఇంకొకరింట్లో, చిన్న వయసులోనే పూతన, తృణావర్త, కళింగ వీళ్ళన్నీ నన్ను సంపాలని చూసిండు, మా సొంత మేనమామ నన్ను సంపాలని చూసిండు, గోపాలకు ఇంకా ఆయన ధూళు కాసిన, పెండెత్తేసిన, పాండవుల జతకి తిరిగిన, వనవాసం తిరిగిన, జరాసంధుడు వాళ్ళని చంపేదైంది, ఏదేదో యుద్ధలో సమస్యలు, నేను అంత జీవితాంతం అట్లే ఉన్నా. అయితే నేను ఎప్పుడు వెనక్కి తిరిగి చూడలేదు, మర్చిపోయినా, గతం గత అయిపోయింది, నేను ముందర చూస్తున్నా, వెనకిదంతా మర్చిపోయినా, ముందరది చూస్తున్నా, ఈ రోజు ముందర ఎట్లా, రేపు ఎట్లా, ఏం చేయాలి అనే చూస్తున్నా. కానీ నేను దాన్ని నెత్తిలో పెట్టుకొని ఆ కోపం ఉద్వేగం నేను పెట్టలేదు, నేను మర్చిపోయినా అని కృష్ణుడు కర్ణునికి చెప్తాడు. అంటే గతం గత మర్చిపోవాలి, మేము ఎప్పటికీ జ్ఞాపకం పెట్టుకుంటాం. ఓ వాడు ఆ పెండిల సార్ నాకు చూసి వాడు కావాలని అక్కడి నుంచి లేచిపోయాడు, వాడు అక్కడ మా పార్టీ మీటింగ్లో నా కుర్చీ ఉంటే నాకంటే మొదలు వచ్చాడు కూర్చున్నాడు, నన్ను అవమానం చేసాడు, వానికి నమస్కారం పెట్టి నాకు నమస్కారం చేయలేదు, వాడు అట్లా చేసాడు ఇట్లా చేసాడు, అది ఇది అది ఇరవై నాలుగు గంటలు నెత్తిలో నెత్తిలో నింపుకుని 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 పాత ఈ రోజు కూడా జ్ఞాపకం వస్తే అట్లయితే సార్ మా బావమరిదితో ఏమేమి చెప్పిండు ఆ కొడుకు అట్లా చేసిండు ఇట్లా చే ఏదో ఒకటి నెత్తిలో నింపుకుంటాం. ఆ కోపం ఉద్వేగం దాన్ని పెంచుతూ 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 మా జీవితం పాడు చేసుకుంటాం. గతం గత మర్చిపోదాం, అయిపోయింది, ఇది ఏమి వచ్చింది, ఖాళీ చేతిలో వస్తాము, ఉత్త చేతిలో వెళ్ళిపోతాం. అందుకొరకే గౌతమ బుద్ధుడు చెప్పింది, రోజు ఒక గంట శ్మశానంలో కూర్చుని రాండి, మీ జీవితం ఏమిటి అనేది మీకు తెలిసిపోతుంది. ఎంతెంత పెద్ద మా అతిరథ మహారథులు బూడిద అవుతున్నారు, ఇవన్నీ చూసుకుని రాండి మీరు అని గౌతమ బుద్ధుడు చెప్పేవాడు. మేము పాతదంతా మర్చిపోయి కోపము ఉద్వేగమని కంట్రోల్ చేసుకుని కొంత ఉండాలి, అవసరానికి ఎంత కోపం కావాలి అంత ఉండని, పూర్తిగా నిర్వీర్యం కావద్దు. కొంత కోపం అవసరం ఉంటుంది, ఎక్కడ పిల్లలు బెదిరించడానికో ఎప్పుడు ఎవరు ఏమనేటట్టు కొంత ఉండని. అది దాన్ని అతిరేకంగా పోయి ట్రాఫిక్ జాములు ఇరకపడినప్పుడు, ఆఫీసులో పోయినప్పుడు, మా బాస్ ఏమో అన్నప్పుడు, మా ఎవరో పక్కింటోడు ఏమో అన్నప్పుడు, ప్రతి ఒక్కదాన్ని కట్టపసుకుని యుద్ధంకే తయారయ్యేది. ఆ కోపం ఉద్వేగం మాకి చాలా ప్రాబ్లమెటిక్, మాదే సర్వనాశనం అయిపోతుంది, ఎవరికి ఏం కాదు. కాబట్టి మేము కోపాన్ని జయించాలి అంటే, కోపాన్ని ఇది చేయాలంటే కొద్ది కొద్దిగా సాధన చేయాలి, ప్రతి కొద్దిగా ధ్యానం చేయాలి, ప్రతిరోజు కొంత అయినా మెడిటేషన్ చేయాలి, ప్రతిరోజు కొంత అయితే జపం చేయాలి, ప్రతిరోజు కొంత అయితే నామస్మరణం చేయాలి, ప్రతిరోజు కొంత నాలుగు పేజీలు చదివి జ్ఞానార్జనం చేసుకోవాలి. ఇది ఎందుకు ఇట్లా అవుతున్నది, ఏం కారణం నుంచి మాకెంత ఉద్వేగం కోపం వస్తున్నది, ఎక్కడ పొరపాటు ఉంది, దాన్ని మేమే ఇంటర్నల్ అభ్యాసం చేసుకొని దాన్ని జయించే ప్రయత్నం చేయాలి. అప్పుడే మేము దాన్ని సాధించగలుగుతాం. కానీ ఏదో మంత్రాక్షరిస్తే, ఏదో గుడికి వస్తే, ఏదో యాత్రలు జరిగితే, ఏదో నెత్తి మీద చేయి పెడితే ఏమీ కాదు. ఎంతవరకు మేము సాధన చేయమో, ఎంతవరకు మేము ప్రయత్నం చేయనో, ఎంతవరకు మేము సాధించమో అంతవరకు ఈ కోపం తగ్గదు. కాబట్టి మేమే దాన్ని సాధన చేసి మేమే దాన్ని జయించాలి. కోపము తనకు శత్రువు, మేము సర్వనాశనానికి మన కోపం కారణము. కాబట్టి ఈ రోజు నుంచి మేమందరం కోపం తగ్గించుకుంటూ ప్రయత్నం చేద్దాం. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.